MLC Kalvakuntla Kavitha వివాదం వారం రోజుల తర్వాత కాస్త చల్లబడింది. కొత్త పార్టీ అంటూ హడావుడి రాతలు రాసిన మీడియా ఇప్పుడు రూటు మార్చి అసలు కవిత ఫ్యూచర్ ప్లాన్ ఏంటి అనే దాని మీద ఫోకస్ చేసింది. కొత్త పార్టీ పెట్టకపోతే బీఆర్ఎస్ లోనే ఉండిపోతారా? కేసీఆర్, కేటీఆర్ చెప్పినట్టు నడుచుకుంటారా? లేక ఇంకేదైనా కార్యాచరణ తన మనసులో ఉందా అనే విశ్లేషణలు బయటకొస్తున్నాయి. కాళేశ్వరం కమిషన్ ప్రభుత్వం కేసీఆర్ కు నోటీసులు ఇస్తారా అంటూ అందుకు నిరసనగా ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చేశారు కవిత. కానీ అక్కడ ట్విస్ట్ ఏంటంటే ఒక్క బీఆర్ఎస్ కార్యకర్త కానీ ఒక్క గులాబీ జెండా కానీ మచ్చుకైనా కనిపించలేదు. ఇక పార్టీ ముఖ్య నాయకులు అటువైపు కన్నెత్తి చూడలేదు. ఇప్పుడు ఇదే విషయం రాజకీయ వర్గాల్లో చర్చగా మారి అందరినీ ఆశ్చర్యపరుస్తోంది. గతంలో కవిత ఎప్పుడు కార్యక్రమాలు నిర్వహించినా విరివిగా హాజరయ్యే బీఆర్ఎస్ నాయకులు ఇప్పుడు ఆమెకెందుకు ముఖం చాటేశారు అంటే కవిత జోలికి వెళ్లవద్దని పార్టీ ఆదేశించిందా, లేక ఎందుకొచ్చిన గొడవ అనుకుంటూ నాయకులే కాస్త దూరం పాటిస్తున్నారా అన్న చర్చలు జరుగుతున్నాయి. ఇదిలా ఉంటే కవిత కూడా గులాబీ కండువా లేకుండానే ఈ నిరసన కార్యక్రమం ముగించడం హాట్ టాపిక్ అయింది. దీంతో కవితను పార్టీ వద్దనుకుంటోందా లేక ఆమె పార్టీకి దూరంగా ఉంటున్నారా అనే అనుమానం అందరిలో మెదులుతోంది. మరి ఇక మీదట కూడా కవిత నిర్వహించే కార్యక్రమాలకు బీఆర్ఎస్ క్యాడర్ హాజరవ్వబోదా? అసలు గులాబీ జెండా అజెండా లేకుండా ఆమె నిలదొక్కుకోగలరా? కవిత ఇకపై పార్టీలో కానీ లేక సొంతంగా కానీ ఎలాంటి రోల్ పోషిస్తారనేది ఆసక్తికరంగా మారింది. విశ్వసనీయ వర్గాల సమాచారం మేరకు కవిత తనకంటూ సొంత బేస్ను ఏర్పాటు చేసుకునేలా సమాంతరంగా ఒక పొలిటికల్ స్ట్రాటజీని రూపొందించుకుంటున్నారని తెలుస్తోంది. కేసీఆర్ కి రాసిన లేఖలో పరోక్షంగా తన అన్న, పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ని టార్గెట్ చేశారు కవిత. దాంతో పార్టీ క్యాడర్ కూడా హర్ట్ అయింది. ఇక తనకు బీఆర్ఎస్ లో ప్రాధాన్యత దక్కడం కష్టమని తెలుసుకున్న కవిత ఈ నిర్ణయానికొచ్చినట్టు సమాచారం. 2 ఏళ్ల పాటు సొంత క్యాడర్ ని, సొంత ఇమేజ్ ని బిల్డ్ చేసుకుని సరిగ్గా ఎలక్షన్స్ కి ముందు తన ప్రణాళిక బయటపెట్టాలని కవిత యోచిస్తున్నారట. మరి ఆ ప్రణాళిక కొత్త పార్టీయా లేక వేరే పార్టీలో జాయిన్ అవ్వడమా? ఇవి రెండూ కాకపోతే నాకంటూ సొంత బలం ఉంది అని బీఆర్ఎస్ పార్టీకే తన బలగాన్ని చూపించి పార్టీలో కీలక పాత్ర అడగడమా? ఏమో, వీటన్నింటికీ సమాధానం దొరకాలంటే కొన్నాళ్లు ఆగాల్సిందే.